హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా లైక్ చేస్తూ ఇంకా మంచి మంచి కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుదంటే శనివారం రోజు వీడియో అనమాట. ఆ రోజు నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఆ రోజు లేచిన వెంటనే నేనైతే లేచిన వెంటనే ప్రతిరోజు కూడా మంగళసూత్రాలను చూసి దండం పెట్టుకుని అప్పుడు దేవుణ్ణి చూసి దండం పెట్టుకుని బయటకు వస్తానన్నమాట. బయటకు వచ్చిన వెంటనే తులసమ్మని చూసి దండం పెట్టుకుంటాను. అలా నా డే అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా అలాగే ఆ రోజు కూడా స్టార్ట్ అయింది. తర్వాత మొబైల్ చూస్తాను, ఏమైనా మెసేజ్లు కానీ ఇంకా వ్యూస్ కానీ ఇంకా సబ్స్క్రైబర్స్ ఎంత పెరిగారు అని చూసుకుని ఒక్కసారి అలా మొబైల్ చూసుకొని పక్కన పెట్టేసి పని అయితే చేసుకుంటాను. ఆ రోజు మొబైల్ చూసిన వెంటనే ఒక శుభవార్త అయితే చూశాను. నాకు పేమెంట్ పడ్డట్టు మెయిల్ అయితే వచ్చింది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అప్పుడే సంవత్సరంన్నర నుంచి వెయిట్ చేస్తున్నానండి. వెయిటింగ్ కూడా కాదు, నేను పెద్ద డబ్బులు వస్తాయి ఇలా అని వెయిట్ చేయలేదండి. ఏదైనా సరే ఎప్పుడైనా సరే పడతాయి, కంపల్సరీ ఏదో రోజు పడతాయి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, వెయిట్ చేయొచ్చు అని చెప్పి నేను చాలా చాలా నాకు నేను మోటివేషన్ చేసుకున్నాను అనమాట. అసలు డబ్బుల గురించి అనేది ఆలోచించలేదండి. డబ్బులు పడతాయి, డబ్బులు వచ్చేయాలి, త్వరగా త్వరగా రావాలి, త్వరగా రావాలన్న ఆలోచన లేదు. నెమ్మదిగా సక్సెస్ అయినా పర్వాలేదు, సక్సెస్ అవ్వాలి ఫస్ట్. సక్సెస్ అయిన తర్వాత మనల్ని వెనక్కి లాగే వాళ్ళు అయితే ఎవరు ఉండరు. కాబట్టి ఫస్ట్ అయితే మనం జెన్యూన్గా వీడియోస్ అయితే పెట్టుకుంటూ వెళ్ళాలి. అలా డైలీ వీడియోస్ అయితే మానకూడదు. మానకుండా పెట్టామంటే కంపల్సరీ సక్సెస్ అవుతామండి. దానికి నిదర్శనం నేనే అనమాట. నేను అసలు ఇంతవరకు రాగలనా అనుకున్న టైంలో నుంచి ఇక్కడ వరకు వచ్చానంటే అది కేవలం అంటే కేవలం మీరు, ఇంకా ఇంట్లో మా హస్బెండ్ సపోర్ట్ అనమాట. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఆ అమౌంట్ చూసిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ చెప్పింది మా హస్బెండ్కే చూపించాను అనమాట. అమౌంట్ పడ్డది అని చెప్పి ఆయనకి చూపించాను. ఆయన నా కళ్ళల్లో ఆనందం చూసి ఎలాగైతేనే సాధించేసింది మా పొట్టిది అని చెప్పి వెంటనే నవ్వుకున్నారనమాట. నాకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. డబ్బులు పడ్డాయి అని చెప్పగానే ఒక ప్రౌడ్గా ఫీల్ అయ్యారు మా ఆయన. నేను సాధించాను అన్న ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. ఆ విషయానికి నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఏ విషయం విన్నా అంటే మంచి శుభవార్త విన్నా, ఇంకా నేను ఏదైనా మంచి పని చేద్దాము అనుకున్నా ఎక్కువ శనివారమే మొదలు పెడతానండి. ఏడుకొండల వాడిని తలుచుకుంటూ మొదలు పెడతాను. ఈ శుభవార్త కూడా నాకు ఆ ఏడుకొండల వాడే ఇచ్చాడు అనుకుని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నిజంగా.
ఇలా సక్సెస్ అయ్యి మనీ రావడం అంటే యూట్యూబ్ నుంచి ఆషామాషి ఏం కాదండి, చాలా చాలా కష్టపడాలి. ఇంకా నేను నా యూట్యూబ్ శాలరీ గురించి నేను ఎలా స్టార్ట్ చేశాను, ఇంకా ఏం చేశాను, వీడియోస్ ఎలా పెట్టేదాన్ని అన్న దాని గురించి నేను ప్రత్యేకంగా ఒక వీడియో అయితే పెడతాను. క్లియర్గా చెప్తాను, దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇలా నేను video ఒకటి voice ఒకటి ఇస్తే మీకు కూడా అర్థం కాదు కదా, డైరెక్ట్గా అయితే చెప్తానండి. అంటే కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ ఎడిటింగ్ చేసుకుని అవి అప్లోడ్ చేసిన తర్వాత నేనైతే ఈ వీడియో పెడతాను. కొంచెం కంగారు పడకండి, అంటే శాలరీ వచ్చి చాలా రోజులు అయింది కదా, మీరు ఇంకా ఎలా ఎంత వచ్చింది, అమౌంట్ ఎంత వచ్చింది, మీకు యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశారనేది చెప్పండి, చెప్పట్లేదు ఏంటి అని చెప్పి కామెంట్ పెడుతున్నారనమాట. నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. నాకు మనీ ఎంత వచ్చింది, నేను యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశాను, ఇంకా వీడియోస్ ఎలా పెట్టేదాన్ని, అలాగే నాకు తెలిసిన కొన్ని కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే చాలా చాలా హెల్ప్ అవుతుందండి. నేను ఫస్ట్లో చేసిన తప్పులు కూడా ఉన్నాయి, చాలా తప్పులు ఉన్నాయి. అవన్నీ సరిదిద్దుకుంటూ నా ఓన్ కంటెంట్తో నేను వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు వ్యూస్ అయితే బాగా రావడం స్టార్ట్ అయ్యాయి. ఇంకా మీ అభిమానం కూడా ఉందండి. మీ హెల్ప్ లేకపోతే నేనైతే ఇంతవరకు రాలేను కదా. మీ సపోర్ట్ ఉండడం వల్లే నేను ఈ రోజున శాలరీ తీసుకున్నానంటే దానికి కారణం మీ సపోర్ట్ అండి. ఇంట్లో మా హస్బెండ్ సపోర్ట్ అనమాట. ఇది మాత్రం నేను ఎప్పటికీ కూడా మర్చిపోనండి. చాలా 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 thanks అండి అందరికీ కూడా. మీ సపోర్ట్ వల్ల, మీరు చూడడం వల్ల నేను ఇంతవరకు రాగలిగాను, శాలరీ తీసుకున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నా కష్టం కూడా ఉందండి దీంట్లో. నిజంగా ఏ టైంకి పడుకుంటున్నానో, ఏ టైంకి ఏ పని చేస్తున్నానో కూడా తెలియట్లేదు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత. అంతకుముందు చాలా ఒక టైం పాటించేదాన్ని అనమాట. ఈ టైంకి ఈ పని చేయాలి, ఈ టైంకి ఈ పని చేయాలి అని ఒక టైం టేబుల్ కింద ఉండేది నా లైఫ్ అయితే. ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అలా కాకుండా టైం టేబుల్ అనేది లేదు. ఏ టైంకి ఖాళీ ఉంటే ఆ టైంకి టకటకా చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. అస్సలు టైం ఉండట్లేదు. ఇంతకుముందు 9 కల్లా పడుకుంటూ పోయేదాన్ని, ఇప్పుడు 11 అయిపోతుంది పడుకునే టైంకి. ఇంకా మనం ఏదైనా సాధించాలి అని పట్టుదలగా ఉంటే కంపల్సరీ దానికి కొంచెం కష్టపడాలండి. కష్టపడకుండా మనం ఎప్పట్లాగే ఉంటాము అంటే కుదరదనమాట. మనం ఏదైనా చదువులో అయినా, ఏదైనా జాబ్లో అయినా, దేనికైనా సరే కష్టపడాలి. కష్టపడితేనే మనకి ఫలితం అయితే వస్తుందన్నమాట. దానికి తోడు దైవబలం ఇంకా మీ సపోర్ట్ కూడా తోడయ్యిందండి. దీనివల్ల నేను ఇంత త్వరగా యూట్యూబ్ నుంచి మనీ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ యూట్యూబ్ మనీ గురించి పక్కనైతే పెట్టేద్దాము. హ్యాపీనెస్లో కొంచెం ఎక్కువ మాట్లాడేశాను. నేను విడిగా వీడియో అయితే తీస్తాను అని చెప్పాను కదా, నేను ఆ వీడియోలో అయితే క్లియర్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా ఉదయం అంత శుభవార్త చూసిన తర్వాత టకటకా పనులన్నీ చేసుకొని బయట కార్తీక దీపాలు అయితే పెట్టుకున్నాను. నేను కార్తీక దీపాలు పెట్టుకుందామనే లేచానండి. 3 గంటలకే లేచాను అనమాట. లేచిన వెంటనే ఈ శుభవార్త చూసిన తర్వాత యాక్టివ్గా పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. పనులన్నీ చేసుకుని దేవుడి దగ్గర మొత్తం అంతా సర్ది పెట్టేసుకుని బయట కార్తీక దీపాలు కూడా వెలిగించుకుని ఇంక తర్వాత లోపలికి వచ్చి లోపల కూడా పూజ చేసుకుని పిల్లల కోసం లంచ్ అయితే వండుతున్నాను. ఇంకా మేమైతే గుడికి వెళ్దాం కదా అని చెప్పి అనుకున్నామన్నమాట. పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత వెళ్దాం కదా అని చెప్పి ఒక పక్క అన్నం కుక్కర్లో పెట్టేశాను, ఇంకో పక్క ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. లక్కోడికి కొంచెం హెల్త్ బాగాలేదండి. ఈ హ్యాపీనెస్లో అదొక్కటి డిసప్పాయింట్ అనమాట. మొత్తం ముఖం అంతా వాచిపోయింది, బొగ్గ మీద సగ్గట్టేసి ముఖం మొత్తం ఉబ్బిపోయిందనమాట. అదొకటి నాకు కొంచెం ఫేస్ చూడగానే ఏడుపు వచ్చేసేది. ఇదేంటి ఈవేళ ఇంత గుడ్ న్యూస్ విన్నాను, లక్కోడు ఏంటి ఇంత డల్గా అయిపోయింది అని చెప్పి కొంచెం బాధగా అనిపించిందండి. నాకు నా లక్కోడే లక్ అనమాట. ఇంకా నేను అందుకనే నా లక్కోడి పేరే పెట్టుకున్నాను ఛానల్కి కూడా, Lucky's kitchen world అని చెప్పి. కానీ నాకు పేమెంట్ వచ్చిన రోజే లక్కోడికి ఇలా డల్గా అయిపోవడం, బొగ్గ మీద సగ్గడ్డ వేయడం, ముఖం అంతా ఇలా వాచిపోవడం అనేది నాకు చాలా బాధగా అనిపించింది అనమాట. కానీ ఏం చేస్తాం, ఏదైనా మన మంచికే అనుకోవాలంట. ఇంకా నేనైతే మా వాడికి ఇడ్లీ పెట్టేస్తున్నానండి. వాడైతే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు, లక్కోడిని అయితే పంపట్లేదనమాట. బుగ్గంతా వాచిపోయింది కదా, స్కూల్కి కూడా కొంచెం జ్వరం వచ్చినట్టు ఉంటుంది. మా లక్కోడికి చాలా చాలా ఓర్పండి నిజంగా. అదే సిచ్యువేషన్లో మా వాడు ఉన్నాడంటే అస్సలు పట్టుకోలేమండి, ఏడుస్తూ కూర్చుంటాడు. కానీ లక్కోడు అలా కాదు, చాలా ఓర్చుకున్నదండి నిజంగా. అంత బుగ్గ మీద అంత సగ్గట్టు వేసినందుకు ఎందుకు చిన్నపిల్లలు మా వాడనే కాదు నేనైనా కూడా చాలా బాధపడిపోయేదాన్ని. కానీ ఆ బాధ అంతా ఓర్చుకుని అస్సలు ఏడవలేదనమాట. తగ్గిపోతుందమ్మా అంటే తగ్గిపోతుందా అమ్మా, తగ్గిపోతుందా అమ్మా అని చెప్పి అలా తిరిగేదండి. నిజంగా దానికి అంత ఓర్పు ఎలా ఇచ్చాడో కానీ దేవుడు, ఎంత ఓర్చుకుందో అండి. ముఖం అంతా కూడా ఉబ్బిపోయిందనమాట. ఇంకా నేనైతే మా వాడికి బంగాళదుంప ఫ్రై పెట్టేసి అన్నం అయితే కుక్కర్లో పెట్టేశాను కదా, లంచ్ బాక్స్ కూడా పెట్టేసి పాలైతే కలిపేసి ఇచ్చేసాను. మా వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత లక్కోడికి కూడా కొన్ని పాలు కలుపుతున్నాను, పాలు పట్టిద్దాం కదా అని చెప్పి, వేడిగా తాగితే ఏదైనా బాగుంటుంది కదా అని చెప్పి. చూడండి ఎలా అయిపోయిందో మొత్తం ఫేస్ అంతా కూడా. ఇంకా వేడి నీళ్ళు అయితే స్నానం చేయించడానికి అని చెప్పి పెట్టాను అనమాట. ఆ వేడి నీళ్ళు కొంచెం కాపడం పెట్టాను, మొత్తం బుగ్గంతా వాచిపోయింది కదండి. వేడి నీళ్ళు కాపడం పెడితే కొంచెం తేలిక పడుతుంది కదా అని చెప్పి వేడి నీళ్ళు కాపడం పెట్టి స్నానం చేయించేసి ఇంకా టిఫిన్ అయితే తినిపిస్తున్నాను అనమాట. చూడండి అంత ముఖం అంతా కూడా అంత వాచిపోయి బొగ్గంతా కూడా మొత్తం తగ్గడ్డుతో ఎర్రగా అయిపోయిందండి, కంతిలాగా అయిపోయిందనమాట. దాన్ని కూడా అలా ఓర్చుకుంటూ అలా ఒక ఇడ్లీ అయితే తింది. మేమైతే గుడికి వెళ్ళకపోదాం అనుకున్నామండి. లక్కోడికి ఇలా ఉంది కదా, ఇంకా వెళ్ళకపోదాము అనుకున్నాం. మా హస్బెండ్ అలా కాదు, బాగానే ఉంటుందిలే, ఇంకా ఈవేళ ఒకటి గుడ్ న్యూస్ విన్నాము, శనివారం కూడా కదా, అందులో కార్తీక మాసం కదా, గుడికి వెళ్ళి రావచ్చు పర్వాలేదు అని చెప్పి తీసుకెళ్లారనమాట. మేము ఇంజరం వెంకన్నబాబు గుడికి అయితే వెళ్ళాము. అక్కడ వెంకన్నబాబు దర్శనం చేసేసుకొని మళ్ళీ వెంటనే ద్రాక్షారం భీమేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామన్నమాట. నేను గుడి అంతా దీపాలు అయితే పెట్టుకుంటానండి కార్తీక మాసంలో, రావి చెట్టు దగ్గర, ఇంకా గుడి చుట్టూరు చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి కదండి, అక్కడ కూడా దీపాలు అయితే పెట్టుకుంటాను ప్రతి సంవత్సరం. ఇంకా ఈ సంవత్సరం పెట్టుకోవడానికి కుదరలేదనమాట. అందుకని చెప్పి ఇంక శనివారం ఎలాగో ఇంకా మంచి గుడ్ న్యూస్ కూడా విన్నాం కదా అని చెప్పి అక్కడి నుంచి డైరెక్ట్గా భీమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. వచ్చి ఫస్ట్ అయితే శివయ్య దర్శనం చేసుకుని ఇంకా తర్వాత బయటకు వచ్చేసి దీపాలు అయితే పెట్టుకున్నామండి. మనం దీపాలు పెట్టుకునేటప్పుడు వెనక ముందు చూసుకోవాలన్నమాట. మన వెనకాలే మనం ఫ్రంట్ వెలిగించుకుంటే మనం వెనకాలే వెలిగించేస్తున్నారండి. అలా కాదు, తిరిగే చోట్లలో తొక్కే చోట్లలో దీపాలు అయితే పెట్టడం వల్ల దానివల్ల వచ్చే ఉపయోగం కానీ పుణ్యం కానీ ఏమీ లేదు. వాళ్ళు పెట్టే స్థలం, వాళ్ళు మనకిచ్చే స్థలం ఉంటుంది కదా, ఆ స్థలంలోనే పెట్టాలి. ఇంకా చెట్టు మొదలకి పెట్టేస్తున్నారు దీపాలు. అలా చెట్టు మొదలకి పెట్టడం వల్ల ఆ ఎయిర్ అనేది వేడికి దెబ్బతింటుందండి. చెట్టు వేరు అనేది ఆ వేడికి దెబ్బతింటుంది అనమాట. అలా కాకుండా కొంచెం దూరంగా పెట్టుకుంటే మన దీపం కూడా చెట్టు నీడలోనే ఉంటుంది కాబట్టి మనం పెట్టుకున్న ఫలితం అయితే దక్కుతుంది. ఆ చెట్టుని ఇబ్బంది పెట్టకూడదు కదా, చెట్టు వేర్ల మొదల్లో పెట్టేస్తున్నారు. అలా కాకుండా కొంచెం దూరంగా పెట్టుకోవాలి. ఇంకా నేనైతే గుడంతా చుట్టూరు తిరిగి పెట్టుకున్నానండి. మా హస్బెండ్ని లక్కోడిని మాత్రం ఒక చోట కూర్చోమన్నాను. లోపల దర్శనం అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ ఒక చోట కూర్చున్నారనమాట. అందుకే వీడియో అనేది క్లియర్గా తీయలేకపోయామండి. ఇంకా పిల్ల బాగాలేదు కదా అని చెప్పి ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు పిల్లని కూడా. ఇంకా మేమైతే దర్శనం చేసుకుని దీపాలు అయితే పెట్టేసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేసామన్నమాట. అక్కడ భోజనానికి కూడా చాలా లైన్ ఉందండి, పెద్ద లైన్ అనమాట. ఇంకా ఎండలో లక్కోడు ఇబ్బంది పడిపోతుందని చెప్పి ఇంటికి వచ్చేసి వంట చేసుకుని తినేసి పడుకున్నాము. పడుకుని లేచే టైంకి 3:30 అయిందండి. నిజంగా చాలా నీరసం వచ్చేసింది. లక్కోడిని కూడా పడుకోబెట్టేశాను. ఇంకా లక్కోడితో పాటు నేను కూడా పడుకున్నాను. లేచి టీ అయితే పెట్టుకుని తాగామంటే కొంచెం ఎనర్జీ వస్తుందన్నమాట. ఇంకా టీ తాగేసి బయట పనులన్నీ మొదలు పెట్టుకోవాలి. ఈవినింగ్ పనులు బయట లోపల అంతా శుభ్రం చేసుకుని సంధ్యాదీపం అయితే పెట్టుకోవాలి. ఇంకా లక్కోడు అయితే లేచిపోయింది. బయటికి వెళ్ళి ఆడుకుంటాను అంటే బాగాలేదు కదా అని చెప్పి గడియ పెట్టేసి లోపలే ఆడుకో అని చెప్పాను. ఏదో పుస్తకం పెన్ను తీసుకుని పిచ్చిగీతలు అయితే పెట్టుకుంటుంది. ఇంకా నేను టీ తాగేసి పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.